శ్రీమాత్రే నమః. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. ఈ మధ్యకాలంలో నేను చాలా చూస్తున్నాను, ప్రతి ఒక్కరూ కాళ్ళకి నల్ల దారాన్ని ధరిస్తున్నారు. నల్ల రంగు దారం ధరించటం వల్ల దృష్టి దోషాన్ని తొలగిస్తాం. దృష్టి దోషాన్ని తొలగించటంలో నల్ల రంగు అత్యంత శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. ఇది దుష్ట శిక్షణలు, నరదృష్టి, అశుభ శక్తుల నుంచి రక్షణ ఇస్తుంది. అయితే ఇది ఎక్కువగా చిన్నపిల్లలకి కడుతూ ఉంటారు. ఎందుకంటే నరదృష్టి దూరం చేయటానికి. ముఖ్యంగా చిన్నపిల్లలు నరదృష్టిని బాధపడే సమయంలో ఇది ఒక రక్షణ చిహ్నంగా వ్యవహరిస్తుంది. ఇది అందరూ కట్టుకోకూడదు. దీనికి కొన్ని రాశులు వారు కట్టుకోవడానికి పనికి రాకపోవచ్చు. దీనివల్ల నల్లదారాన్ని కట్టడం వల్ల శరీరంలో నెగిటివ్ ఎనర్జీని ఆపి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అయితే ఇది ఏ రాశి వారు కట్టుకోవాలంటే మేష, వృషభ, కర్కాటక, కుంభ, మీన రాశుల వారు నల్లదారం కాళ్ళకి కట్టుకోవచ్చు. వీరు ఎక్కువగా దృష్టి దోషానికి గురి కావటం, అనారోగ్యం, మనోభీతి సమస్యలు ఎదుర్కోవటం జరుగుతుంది. ఇది ఉపశమనంగా పనిచేస్తుంది. ఏ రాశి వారు కట్టుకోకూడదంటే కట్టుకోవచ్చు, కాకపోతే ఎవరైనా సంప్రదించి నల్లదారాన్ని కట్టుకోవాలి. కన్య, ధనస్సు, తుల, మకర రాశుల వారు నల్లదారం కట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదా జ్యోతిష్కుడి సలహాతో కట్టుకోవాలి. ఈ రాశుల వారికి నల్ల రంగు శుభసూచకం కాదు. ఏ కాళ్ళకి కట్టాలంటే పురుషులు కుడి కాళ్ళకి కట్టాలి, మహిళలు ఎడమ కాళ్ళకి కట్టాలి. నల్లదారం ఎప్పుడైనా సరే కట్టుకోకూడదు. ఎప్పుడు కట్టాలంటే శుక్ర లేదా శనివారం శుభ సమయం. దీనిని మనం ఇంట్లో ఉండేటప్పుడు ఎక్కడైనా దేవుడిని దండం పెట్టుకొని కాళ్ళకి కడుతూ నెగిటివ్ ఎనర్జీ అంతా పోవాలని మొక్కుకోవాలి. దారం ఎప్పుడైనా కాళ్ళకు ఉండేటప్పుడు పడిపోయినా తెగిపోయినా సరే అది ఒక పచ్చని చెట్టు పైన వెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు.